వీధుల్లో రికార్డింగ్ డాన్స్ వేయొచ్చు, వీధుల్లో సరైన బట్టలు లేకుండా డాన్స్ వేయొచ్చు, ఏం పర్లేదు. యూట్యూబ్లో సోషల్ మీడియా ఎన్నైనా సభ్యమనే ఉండొచ్చు, ఏం పర్వాలేదు, నాకేమి అభ్యంతరం లేదు. ఓ సేవకుడు వీధుల్లోకి వెళ్ళి పత్రిక పంచితే, ఓ బైబిల్ పంచితే పేడ నీళ్లు చిమ్మే పరిస్థితి, రాళ్లతో కొట్టే పరిస్థితి, చెంపలు కొట్టే పరిస్థితి, మైక్ తీసుకుని తల పగ తల పగలగొట్టేటువంటి పరిస్థితి. లోక జ్ఞాని అపహసించు శోకమూర్తి సేవ. ఎందుకే ఏం చేసిన ఆటంకాలు లేవు, సువార్తకు ఆటంకాలు, పల్లకి మోసుకెళ్తుంటే ఆటంకాలు. నీకు మా సువార్త చెప్పొద్దు, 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 యేసు ప్రభు మాట చెప్పొద్దు. ఎందుకు? ఎందుకయ్యా? ఏం చేశారు ప్రభు? యేసులాంటి వారు ఎవరున్నారో చూపించయ్యా, యేసులాంటి వారు ఎవరున్నారో చూపించు, సమానులు ఎవరు ఆయనద్దు.